ఎవరిని కలవాలి సార్ కంప్లైంట్ ఇవ్వాలి రండి సార్ నేను తీసుకెళ్తాను గుడి దగ్గర పోయింది సార్ అవునా పూర్తి డీటెయిల్స్ చెప్పండి ఉదయం అంటే గుడికి వెళ్ళామండి బండి బయట పార్క్ చేశాను సార్ ఏదో కంప్లైంట్ ఇవ్వాలంట సార్ రా కూర్చో ఏం కంప్లైంట్ ఒక మర్డర్ రిపోర్ట్ చేయాలి సార్ మర్డ్రా ఎవరు మర్డర్ ఎవరి మర్డర్ సార్ తాగడానికి కొద్దిగా వాటర్ ఉందా తీసుకో సిఐ గారు కూడా వచ్చారు నువ్వేం భయపడ ఎవరు మర్డరో చెప్పు మేము చూసుకుంటాం రాణిని మర్డర్ చేశారు సార్ రాణి రాణి ఎవరు నేను పెంచుకుంటున్న పిల్లి పేరు సార్ నా రూమ్ కింద ఉన్నాడు వాడు ఎప్పుడు తన టార్చర్ పెడుతూ ఉంటాడు ఖచ్చితంగా వాడే చంపేసి ఉంటాడు సార్ పెళ్ళాల కేసులే ఇక్కడ పెండింగ్ లో ఉన్నాయి ఇప్పుడు నీ పిల్లిని చంపిన పెళ్ళో నరస్ చేయాలా పిచ్చోళ్ళకి ఎలా చూడగలను సార్ నేను ఎయిటీన్త్ జూన్ రోడ్ ఎక్కడ ఎయిటీన్ జూన్ రోడ్ ఫిజికల్లీ ఛాలెంజ్ కోటర్ సార్ ఇంట్లో ఎవరెవరు ఉంటారు నేను ఒక్కడనే సార్ ఫోన్ స్విచ్ ఆఫ్ ఉందేంటి ఎన్నిసార్లు కాల్ చేయాలి బాబీ పీవీఆర్ థియేటర్ దగ్గర పిచ్చిదాన్లాగా నిలబడి కాల్ ట్రై చేస్తూనే ఉన్నాను కాల్ చేసి చెప్పలేవా రాలేనని ఐ లవ్ యూ లక్కీ కమిషనర్ గారితో మీటింగ్లో ఉన్నాను అందుకే కాల్ చేయలేకపోయాను సారీరా ఓ బాబీ నువ్వు ఎప్పుడు ఇలానే చెప్తావు లేదురా ఇప్పుడు కూడా నేను ఈయనతో ఒక ఇంపార్టెంట్ కేస్ మీద వెళ్తున్నాను తెలుసా ఈవినింగ్ త్వరగా వచ్చేస్తాను మొన్న కొనిచ్చిన మెరూన్ కలర్ శారీ కట్టుకొని రెడీగా ఉండు డిన్నర్కి వెళ్తాం ఓకే బాయ్ బాయ్ గుడ్ ఈవినింగ్ మేడం గుడ్ ఈవినింగ్ ఏంటంత ఇంపార్టెంట్ కేసు రాణిని నిసానికి వెళ్తున్నారు మేడం రాణి ఎవరు పిల్లి మేడం పిల్ల నీ పిల్లి కలర్ ఏంటి బ్లాక్ అండ్ వైట్ సార్ బ్లాక్ అండ్ వైట్ నీ కలర్ తెలుసు అంటే నా కంపెనీ వాడు చెప్పాడు సార్ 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 వంట నువ్వే చేసుకుంటావా సార్ నా గురించి వదిలేండి సార్ రాని కూడా పట్టుకోండి సార్ ప్లీజ్ సార్ అందుకే వచ్చింది వాటర్ ఇవ్వ ఓకే సార్ వాటర్ ఈరోజు న్యూస్ పేపర్ ఎవరు చదువుతారు సార్ అది షెట్ క్లీన్ చేయడానికి తెప్పిస్తుంటాను సార్ सर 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 ओ उनारा सर प्लीज सर रानी निज के बैठें अभी लेगूंटा मैं बच के ले सर हाँ, सर स्कूल बस सर అది ఖచ్చితంగా టింకుకాడ స్కూల్ బస్సే వాడిని పట్టుకున్న వాళ్ళు పీకితే రాణి అక్కడ ఉందో వాడే చెప్తాడు సార్ లాస్ట్ వీక్ వాడు రాణి మీద డబ్బాకాలు ఇస్తాడు సార్ పాపం రాణి మూడు రోజుల సేమ్ తినలేదు సార్ సార్ ప్లీజ్ సార్ వెళ్ళలేదు సార్ పట్టుకోండి సార్ వాడి సార్ ఉండండి సార్ రాణి రాణి ఎక్కడికి వెళ్ళిపోయావు తాగు पाल था सर थैंक यू सो मच सर हाय सिमरन ओ हाय पेड्रो हैप्पी एनिवर्सरी थैंक यू मोहन का रेकड़ा tells kada always late. Oh really? Arun, are you Sophie, coming. Care for some red wine? Yes, please. That would be lovely. <laughs> okay. <laughs> Thank you. యు మీరు చూసే పద్ధతిలో లవ్ లో ఉన్నారేమో అనిపించింది అందుకే అడిగా మ్యామ్ యువర్ రెడ్ వెల్ బెట్ కేస్ అడి తీసుకురానా వచ్చేలా లేరు ఇక నేను వెళ్తాను ఇప్పటికీ బాగా మేడం పంతొమ్మిది వందల ఎనభైలో అత్యంత ప్రజాదరణ పొందిన హీరో మోహన్ గారు చంపబడ్డారని ఇప్పుడే పోలీసులు ధృవీకరించారు ఇక్కడ ఇంద్రాయి నది పక్కన ఆయన కార్ పార్క్ చేసి ఉండడం ఇప్పుడు మనం చూడొచ్చు ఇందులో ఆయన డెడ్ బాడీని పోలీసులు రికవరీ చేశారు నాలుగు స్తంభాలాట ప్రేమ సంఖ్యలు జంబలకడి పంబా వంటి సినిమాల్లో హీరోగా యాక్ట్ చేసి ఇప్పుడు రిటైర్ అయి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఉన్న విషయం అందరికీ తెలిసిందే వైఫ్ సిమ్రాన్ చెప్పిన ప్రకారం ఆయన రెడ్ కలర్ సూట్ లో కోటి రూపాయలు తీసుకుని ప్రాపర్టీ డీల్ క్లోజ్ చేయడానికి ఇంటి నుంచి బయలుదేరారని ఆ తర్వాత కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తోందని చెప్తున్నారు పోలీస్ ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే చెప్పారు అమ్మ ఆ వాచ్ సవేరా బాబు బాత్రూమ్ దొరికింది సార్ ఈ వాచ్ ఐడెంటిఫై చేయగలరా యా ఈ వాచ్ మా డాడ్ దే లాస్ట్ బర్త్ డే కి నేనే గిఫ్ట్ చేశాను పవిత్ర కూల్ డౌన్ సో ఏమైనా తెలిసిందా యా ఎంక్వైరీ జరుగుతోంది వి ఆర్ ట్రైంగ్ టు సాల్వ్ దిస్ కేస్ అస్ సూన్ అస్ పాజిబుల్ జాత ఇతనే సార్ పిఎన్ఓ ప్లేయర్ బి అరుణ్ రైట్ యా మీరు పవిత్ర మోహన్ గారి డాటర్ని డాడ్ మీ గురించి చాలా చెప్పారు మీ పిక్ కూడా సెండ్ చేశారు మీరన్నా మీ మ్యూజిక్ అన్నా మా డాడ్కి చాలా ఇష్టం ఇన్ఫ్యాక్ట్ ఆయన లాస్ట్ కలిసింది మీరే హౌ వాజ్ హీ ఎలా ఉన్నారు అప్పుడైనా అప్పుడు ఆయన హ్యాపీ ఉన్నారు గణేష్ సార్ అరుణ్ గారి స్టేట్మెంట్ చదివి సైన్ తీసుకోండి ఎస్ సార్ ఈ నెల పద్దెనిమిదవ తేదీన మోహన్ గారు ప్రైవేట్ కన్సర్ట్ కోసం నన్ను వాళ్ళ ఇంటికి రమ్మన్నారు నేను మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ వాళ్ళ ఇంటికి వెళ్ళాను నన్ను మిస్సెస్ మోహన్ లోపలికి ఇన్వైట్ చేశారు నేను వెళ్ళిన పది నిమిషాలకు మోహన్ గారు వచ్చారు

मेरु पुला मेरि वुला कलि सनु लु तेरि चिचू सेलोगा निन्नल लो निन्नललो निलो लिच మాట చెప్పేవారు గతాన్ని ఎప్పుడు మర్చిపోవాలి భవిష్యత్ మీద దృష్టి పెట్టాలని కానీ మోహన్ లేని నా జీవితంలో భవిష్యత్ అనే పదానికి అర్థం లేదు మా పెళ్లి రోజున సర్ప్రైజ్ ఇవ్వడానికి అరుణ్తో ప్రైవేట్ కాన్సర్ట్ అరేంజ్ చేశారు మోహన్ తను వచ్చిన పది నిమిషాలకి మోహన్ వచ్చి మాతో కొంచెంసేపు మాట్లాడి బిల్డర్తో పని ఉంది

తన స్పీచ్ లో అంత అబద్ధం చెప్పింది సార్ అబద్ధమా ఏం అబద్ధం చెప్పింది ఇంతకీ మీరెవరు డిసౌజా సెయింట్ యాన్ స్కూల్ ప్రిన్సిపల్ ని మోహన్ గారి ఎదురింట్లోనే ఉంటాను ఓకే చెప్పండి ఆ రోజు నేను పోస్ట్ ఆఫీస్ నుంచి ఇంటికి వస్తుంటే లిఫ్ట్ లో నాతో పాటు ఒక అతను వచ్చాడు నాతో పాటు వచ్చిన అతను మోహన్ గారి ఇంట్లోకి వెళ్ళడం నేను చూశాను పది నిమిషాల తర్వాత మోహన్ గారు ఏవో గిఫ్ట్స్ తీసుకొని లోపలికి వెళ్ళడం నేను చూశాను అందరికన్నా లాస్ట్ లో ఆ కళ్ళు లేని అబ్బాయి అదే ఆ పియానో ప్లేయర్ ఉన్నాడే అతను వెళ్ళడం చూశాను ఆ ముందు పియానో ప్లేయర్ వచ్చాడు ఆ తర్వాతే మోహన్ గారు ఇంట్లోకి వచ్చారు నో నేను చెప్తున్నాను కదా నాకు బాగా గుర్తు ఎలా ఉంటాడు అతను పొడుగ్గా బలంగా చిన్న గడ్డంతో బాడీ బిల్డర్ లా ఉన్నాడు అతన్ని మళ్ళీ చూస్తే గుర్తుపట్టగలను కావాలంటే అడిగి చూడండి సరే సిల్గా అడగండి ఈ పాట అంటే మా డాడీకి చాలా ఇష్టం నాకు నేర్పిస్తారా తప్పకుండా బై వే మా ఎన్జిఓ సిటీలో బెస్ట్ హాస్పిటల్స్ తో కనెక్ట్ అయ్యింది మీరు ఒకసారి చెక్ చేయించుకుంటే మళ్ళీ చూపొచ్చే ఛాన్స్ ఉండొచ్చేమో కదా పర్లేదండి ఇప్పుడు అంత ఇంపార్టెంట్ ఏం కాదు ఇంకొకరా ఆ రోజు మా హస్బెండ్ తప్ప ఇంకెవరూ రాలేదే మరి ఆ పెద్ద అలా చెప్పింది ఏంటండి బహుశా ఆవిడ లాస్ట్ వీక్ గురించి చెప్పుండొచ్చేమో లాస్ట్ వీక్ పిజ్జా డెలివరీ బాయ్ వచ్చాడు దాని తర్వాత మోహన్ వచ్చాడు మిస్సెస్ డిసూజాకి వాయిస్ అయిపోతుంది కదా అందుకే కన్ఫ్యూజ్ అయి ఉంటుంది మీరు ఆవిడ గురించి పెద్ద పట్టించుకోకండి